జమ్మికుంట ఎంపీపీ మమత అధ్యక్ష తన మండల సర్వసభ్య సమావేశం మండల కార్యాలయంలో నిర్వహించారు విద్య వైద్య విద్యుత్ శిశు సంక్షేమ పశు సంవర్ధక విద్యుత్ వివిధ శాఖల అధికారులు పాల్గొని గ్రామాలలో అందిస్తున్న సేవలను వివరించారు గ్రామాలలో నెలకొన్న సమస్యలను ఆయా గ్రామాల సర్పంచుల అధికారుల దృష్టికి తీసుకెళ్లారు కొరపల్లి గ్రామంలో మహిళా సంఘ గ్రూపులకు సంబంధించిన సుమారు పది లక్షల పొదుపు డబ్బులను గ్రూప్ సభ్యులకు తెలియకుండా సీఏ నాలుగు సంవత్సరాల క్రితం స్వాహా చేసిందని వాటిని ఇప్పటి వరకు రికవరీ చేయలేదని ఎంపీటీసీ మమత సంబంధిత అధికారులను నిలదీసింది త్వరలోనే ఆ డబ్బులు రికవరీ కోరారు నాగంపేట గ్రామంలోని నాణ్యత లేని ఆహారాన్ని పిల్లలకు అందిస్తున్నారని గ్రామ సర్పంచ్ స్వాతి సంబంధిత అధికారులను నిలదీశారు అంగన్వాడి అధికారుల పర్యవేక్షణ కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు ఈ సందర్భంగా ఎంపీపీ మమత మాట్లాడుతూ గ్రామ సర్పంచులు గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేశారని కరోనా సమయంలో ప్రజల సేవలను అందించారని వారికి కృతజ్ఞతలు తెలిపారు అనంతరం గ్రామ ఎంపీటీసీలను శాల్వతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కల్పన ఎంపీపీ మమత తహసీల్లార్ రజని ఎంపీఓ సతీష్ మండల పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచులు ఎంపీటీసీలు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు పూర్తి చేయాలి అధికారులు పని చేస్తేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా స్వయమ స్వయం మయం పాటించుకుంటూ ఈ పనులు జరిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మనం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా సర్పంచులు విందులలో ఎంతో కష్టపడ్డారు మన గ్రామాల్లో డెవలప్ అయ్యాయి అంటే అది సర్పంచ్ వాళ్ళ సహకారం వల్ల ఎందుకంటే సర్పంచ్లు అనేది ముందు నిల్చోకపోతే ఆ కార్యక్రమం అనేది గత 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 సర్ సర్పంచెల కంటే ఈ ఐదు సంవత్సరాలలో